హైదరాబాద్లోని సున్నం చెరువు దగ్గర సర్వే కొనసాగుతోంది. సర్వే చేపట్టారు రెవెన్యూ శాఖ అధికారులు. గ్రామ రికార్డుల ప్రకారం సర్వే నెంబర్ ముప్పైలో సున్నం చెరువు ఇరవై నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు ఉన్నట్టు నిర్ధారించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల బౌండరీలను నిర్ధారించకుండా సిఎట్ సొసైటీలో హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైకోర్టు ఆదేశాలతో సరిహద్దులను గుర్తించింది. రెండు రోజుల్లో హైకోర్టుకు రిపోర్ట్ ఇవ్వనున్నారు అధికారులు. సున్నం చెరువు దగ్గర కూల్చివేతల అప్డేట్స్ ఏంటి, స్థానికులు ఏమంటున్నారు? మరింత సమాచారం T V nine senior correspondent Lakshmikanth అందిస్తారు.
వందల కోట్ల ఆస్తులతో ముడిపడి ఉన్న సున్నం చెరువు ప్రాంతం వివాదం ప్రతిరోజు కూడా హాటాట్గా మారుతుంది. తాజాగా హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి ఎలాంటి పరిస్థితుల్లో ఇరు పార్టీలు కూడా ఎలాంటి పనులు చేరాదని గట్టిగా ఆదేశాలు ఇచ్చినప్పటికీ మనం చూస్తున్నాం ఈ ప్రాంతంలో హైకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ హైడ్రాకు సంబంధించిన ఫోర్స్ కావచ్చు మొత్తం పనులు చేస్తూ మొత్తం ఈ బండరాలను మొత్తం కూడా మొత్తం ఇక్కడి నుంచి పెకిలించేస్తూ వాటిని కట్ చేస్తూ మరోవైపు చెరువు ప్రాంతంలో మొత్తం కూడా అక్కడ పనులు జరుగుతున్న పరిస్థితి మనం గమనించవచ్చు. అయితే ఈ టైంలో ఇప్పుడు ఈ నెల పదహైదున సర్వే చేయాలని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఒకవైపు సర్వే పనులు రెవెన్యూ అధికారులు చేపట్టారు. అయితే ఇక్కడ పనులు జరుగుతుండడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ సిఎట్ సొసైటీ సభ్యులు.
హైకోర్టు క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది స్టేటస్ కో మెయింటైన్ చేయమని. రెండు పార్టీలు స్టేటస్ కో మెయింటైన్ చేసి ఏ పనులు చేయరాదు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందని మేము కోర్టుకు వెళ్ళాం. ఇది మా ప్రైవేట్ ల్యాండ్, ఇది మేము ఎప్పుడో నైన్టీన్ నైన్టీన్లో కొన్నాం. సున్నం చెరువుకి మాకు సంబంధం లేదు, మా పక్కన ఉంది అది. మా మా ల్యాండ్ సపరేట్. సున్నం చెరువు ఎఫ్టీఎల్కి మా ల్యాండ్ రాదు కాబట్టి వాళ్ళు ఎఫ్టీఎల్ అంటున్నారు కాబట్టి మేము కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. కోర్టుకు వెళ్తే పెండింగ్ కేస్.
సో ఒక ఒకవైపున సర్వే జరుగుతుంది, high court status quo order ఇచ్చింది అని మీరు ఎవిడెన్స్ చూపిస్తున్నారు. మరి పనులు జరుగుతున్న పట్ల మీరు ఏమంటారు దీనిపైన?
స్టేటస్ కో వైలేట్ చేసి high court order why clear violate చేసి హైడ్రా పని చేస్తుంది. ఇది చాలా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది. చాలా తప్పు పని. మమ్మల్ని మాత్రం అన్నీ ఏ పని చేయొద్దు అంటారు. మా షెడ్లు గిడ్లన్నీ కూలగొట్టేసేసారు. ఇప్పుడు స్టేటస్ కో ఇచ్చినా కూడా హై హైదరాబాద్లో పనిచేస్తున్నారు. చాలా తప్పు ఇది.
ఓకే అమ్మ, మీరు మీరేం చేస్తారు? రాధమ్మ, మీరు ఎలా చూస్తారు ఈరోజు high court status quo order ఇచ్చినప్పటికీ?
హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా ఇక్కడ సామాన్య ప్రజలకు మాత్రం న్యాయం జరగటం లేదు. హైకోర్టు మాకు న్యాయం చేస్తుంది, తను చ తను చెప్తుంది, కానీ వీళ్ళెవరు కూడా అది పట్టించుకోవటం లేదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మాకేం చేయాలో దిక్కు తోచటం లేదు. మార్నింగ్ తొమ్మిది నుంచి ఇక్కడ ఇలా కాచుకొని కూర్చుంటున్నాం. వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇదంతా కొండ ఏరియా అండి. చూడండి ఎంత పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. ఇదంతా హిల్ ఏరియా, హిల్ ఏరియా ఇదంతాను. ఇంకే దీన్ని ఏమనాలో మీరే ఆలోచించండి.
ఎఫ్టీఎల్ అంటున్నారు వాళ్ళు,
ఎఫ్టీఎల్ అంటున్నారు. ఎఫ్టీఎల్ అయితే ఇంత పెద్ద పెద్ద బండలు ఎందుకు వస్తాయండి? చూడండి ఎంత పెద్ద బండలు ఉన్నాయో.
ఇంకా నిర్ధారించకుండానే ఎఫ్టీఎల్ బఫర్ జోన్.
ఇంకా నిర్ధారించలేదు, కోర్టులో ఉంది కదా బఫర్ జోన్ ఏదో ఏదో అని. నెక్స్ట్ వాళ్ళు బౌండరీస్ తీసుకుంటున్నారు. వీడు కోర్టు ఆర్డర్ ఇచ్చిన మరటి రోజు నుంచే ఒక్క రోజండి ఆపారు. తర్వాత కంటిన్యూగా వర్కులు చేసుకుంటున్నారు సార్.
వాళ్ళు ఏదో గుడుపు గుడుపుటాన్ని లోపల లోపలే చేసేస్తున్నారండి. మేము పిటిషనర్స్, మమ్మల్ని తీసుకొని చేయాలి కదండి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు, మనం రాని రానివ్వడం లేదు. వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు, వెళ్ళిపోయారు.
ఇప్పటి వరకు మేము ఉదయం నుండి భోజనం చేయకుండా వాళ్ళ గురించి చూస్తున్నామండి. వారు వెళ్ళేసి విల్లాలో కూర్చున్నారండి. మేమేమి పిటిషనర్స్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వాళ్ళ డ్యూటీ ఏంటంటే సర్వే కరెక్ట్ చేసి మాకు నిర్ధారించాలి కదండి, ఇక్కడ నుండి ఇక్కడ ఉన్నదని చెప్పాలి కదా, అది ఏం చేయడం లేదు.
ఓకే, సో మొత్తం మీద అయితే సున్నపు చెరువు వివాదం ప్రతిరోజు కూడా హాటాట్గానే మారుతుంది. ఇక్కడ సిఎట్ సొసైటీ సభ్యులకు సంబంధించినటువంటి దాదాపు రెండు వందల ముప్పై ఆరు ప్లాట్లలో భారీ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసిన తర్వాత ఒక్కసారిగా పెద్ద వివాదం జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ వచ్చారు. ఇక్కడ పనులను ఎటువంటి పరిస్థితుల్లో కూల్చివేతలు జరపరాదని, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు నిర్ధారించారు కూడా పనులు చేపట్టరాదని ఇక్కడ హైడ్రా పనులు అయితే ఆపివేయడంతో రెండు మూడు సార్లు ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ వ్యవహారం సంచలనం సృష్టించింది. ఆ తర్వాత కూడా హైడ్రా తీరుపైన హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఈ సున్నపు చెరువు ప్రాంతం చుట్టూ నిర్ధారించకుండా ఎలా మిగతా కట్టడాలను కూల్చివేస్తారు, ఏ అధికారంతో మీరు ముందుకెళ్తున్నారు, ఇమీడియట్గా రెవెన్యూ అధికారులతో సర్వే చేయించాలని ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పుడు రెవెన్యూ అధికారులు అయితే సర్వే చేస్తున్నారు. కానీ ఎవరైతే హైకోర్టుకి వెళ్ళారో ఆ బాధితుల సమక్షంలో, నోటీసులు తీసుకున్న వారి సమక్షంలో చేయకుండా ఇవన్నీ కూడా గూడుపుటాని వ్యవహారంతో సర్వే జరుగుతుందంటున్నారు. మరోవైపు హైడ్రా స్టేట్ హౌస్ కోర్టును కూడా ధిక్కరిస్తూ పనులు చేపడుతుందంటూ బాధితులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ నవీన్తో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.